తమిళనాడులోని రామనాథపురం లోక్సభ నియోజకవర్గంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఎన్డీఏ కూటమి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన మాజీ ముఖ్యమంత్రి ఓ పన్నీర్సెల్వంకు ఇప్పుడు అదే పేరుతో ఉన్నటువంటి మరొక నలుగురు స్వతంత్రులతో ఇబ్బంది ఏర్పడింది. ఈ ఐదుగురు కూడా ఓ పన్నీర్సెల్వంలుగా జోరుగా ప్రచారం చేసుకుంటున్నారు. అయితే అందరూ స్వతంత్రులే కావడంతో ఎవరు అసలు ఓ పన్నీర్సెల్వమో గుర్తించేందుకు ఓటర్లు నానా తంటాలు పడుతున్నారు. బీజేపీ మద్దతుతో బరిలో ఉన్న ఓ పన్నీర్సెల్వానికి పనసపండు గుర్తు కేటాయించారు. మిగిలిన నలుగురికి బకెట్, చెరుకుతో రైతు, ద్రాక్ష, గాజు గ్లాసు గుర్తులొచ్చాయి. అయితే బ్యాలెట్ పేపర్లో ఈ స్వతంత్ర అభ్యర్థుల పేర్లు ఒకేలా ఉండడం, వరుస సంఖ్యలోనూ గందరగోళం ఉండడంతో సమస్య ఏర్పడుతోంది. ఇంటి పేరు వేర్వేరుగా ఉన్న బ్యాలెట్ పేపర్పై ఓ అని వాడుతూ ఉండడంతో అందరి పేర్లు ఒకేలా ఉండబోతున్నాయి. కేవలం సింబల్ చూసి మాత్రమే జనాలు అసలు ఓపీఎస్ ఎవరు అనేది గుర్తుపట్టాల్సి వస్తోంది. పొరపాటు జరిగితే ఓట్లు అటు ఇటు అయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇక ఈ పరిస్థితిపై ఓపీఎస్ తలపట్టుకుంటున్నారు. ఇక ఎన్డీఏ కూటమిలో తానే ఏకైక స్వతంత్ర అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి పన్నీర్సెల్వం ప్రచారం చేసుకుంటున్నారు. స్వతంత్రుల్లో ఓపీఎస్ల బెడద పెరగడంతో తమ పనసపండు గుర్తును పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసుకోవాలని ఆయన భావిస్తున్నారు. దీంతో ఓపీఎస్ అనుచరులు టన్నుల కొద్దీ పనసపండ్లు కొనుగోలు చేసి ప్రచారాలకు తీసుకెళ్తున్నారు. స్థానిక వ్యాపారులకు పెద్ద ఎత్తున ఆర్డర్లు ఇస్తున్నారు. వాటిని పార్లమెంటు నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నారు. రామనాథపురంలోని ప్రముఖ వ్యాపారులు రోజుకు ముప్పై నుంచి నలభై టన్నుల పనస పండ్లు విక్రయిస్తున్నారు. ఇప్పుడు ఆర్డర్లు మరింతగా వస్తూ ఉండడంతో విక్రయాలు భారీగా పెరుగుతున్నాయి.